హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో మనకు జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫిబ్రవరిలో డీఎస్సీ అని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్ అసెంబ్లీలో ప్రకటించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. మనకు అంటే ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రానుంది అనేది నిన్న ప్రకటించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు మనము ఏ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రానుంది, ఎగ్జామ్ ఎప్పుడు అనేది తెలుసుకుందాం. ఇక్కడ చూడొచ్చు మనకు క్లియర్గా ఫిబ్రవరిలో డీఎస్సీ, మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఆయా నియామక సంస్థలు ప్రకటిస్తాయని వివరించారు. ఇక్కడ గ్రూప్ 1 ఫిబ్రవరి 2024, పరీక్ష వచ్చేసి మనకు అక్టోబర్ 2024. అంటే మనకు ఆల్రెడీ టీజీపీఎస్సీ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. గ్రూప్ 3 డిసెంబర్ 2022, నవంబర్ 2024. ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్ 2024 నోటిఫికేషన్ తేదీ, నవంబర్ 2024 ఎగ్జామ్ తేదీ. గ్రూప్ 2 డిసెంబర్ 2022. మన గత నోటిఫికేషన్లో కూడా ఇందులో మెన్షన్ చేసినట్టు కనిపిస్తుంది, ఇక్కడ చూడొచ్చు. అలాగే టెట్ నవంబర్లో టెట్ ఉంటుందని ఇక్కడ మరి ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 కావచ్చు, గెజిటెడ్ స్కేల్, ఇతర పోస్టులు, సర్వీసులు. తర్వాత డిఎస్సి అనేది మనకు ఫిబ్రవరి 2025 నోటిఫికేషను, ఏప్రిల్ 2025న ఎగ్జామ్ అయితే ఉంటున్నట్టు ప్రకటించడం జరిగింది. మళ్ళీ మనకు ఏప్రిల్లో టెట్ కూడా ఉండనవుతుంది. అంటే మనకు ఇయర్కి 2 టైమ్స్ టెట్ అయితే పెట్టనున్నారు. మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించి ఎస్ఐ, కానిస్టేబుల్ ఈ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. Degree lecturers, group 2, group 3, ఈ మొత్తం దాదాపు 20 నోటిఫికేషన్కి సంబంధించి ఈ జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలంటే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ దీన్ని మీకు అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి ఒకసారి.